హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి ఫీల్డ్లో భాగంగా మన హరిప్రాల దుబ్బతాండ, తొర్రూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు చిన్న, జాటో చిన్న.
జాటో.
నా పేరు.
జాటో చిన్న. ఇప్పుడు మీరు ఒకసారి ఆల్రెడీ ఫస్ట్ కాపు దింపిర్రా అన్న?
తెంపినాం.
ఫస్ట్ కాపు దింపిర్రు. తెంపిన తర్వాత మళ్ళీ సెకండ్ కాప్కి ఏ మందులు కొట్టిరన్న మీరు?
డిపెండరు, లక్ష 5G, Varadhi, safari.
okay. Safari. ఈ నాలుగు మందులు కొట్టిర్రు. ఎట్లా పనిచేసినాయి మీకు?
మంచిగానే పనిచేసింది అన్న. పూత వస్తుంది, కాయ వస్తుంది, మొత్తం పిందెలే.
ఓకే.
మొత్తం పిందెలే, మొత్తం పూతలే తోట మొత్తం.
ఇప్పుడు ఈ లాస్ట్కి వారధి కొట్టిర్రా?
వారధి కొట్టిన.
వారధి. ఇప్పుడు ఈ వారధి మందు దేనికోసం తెచ్చుకున్నారు సార్ మీరు? వారధి మందు దేని కొరకు తెచ్చుకున్నారు?
వారి మంది మన నల్లికును పూత కాతకు.
పూత కాదు తెచ్చుకున్నారు. అయితే ఎట్లా పనిచేసింది మరి నీకు?
మంచిగానే పని. ఇంతకుముందు ఏం లేదన్న, ఇప్పుడు మస్తు ఉన్నది తోట. మంచి కాయ వచ్చింది.
పూత మొత్తం ఎట్లా మారుతుంది? పిందెలాగా ఎట్లా మారుతుంది చూపెట్టి, పిన్నిసులు చూపెట్టండి ఒకసారి ఎట్లుందో.
మొత్తం పిందెలే. చెట్టు చూడు, మొత్తం పిందెలే.
ఓకే.
ఇది కూడా.
ఆల్రెడీ ఫస్ట్ కాపు దింపిర్రు.
తెంపినా అన్న.
ఇప్పుడు సెకండ్ కాపు ఇది.
ఈ సెకండ్ కాపు.
ఓకే.
అప్పుడు అసలే లేదు, మొత్తం నల్లబడింది, కాలిపోయినట్టు అయింది. తర్వాత డిపెండర్ తెచ్చి కొడితే మంచిగా వచ్చింది. వారధి కొట్టిన, సఫారీ కొట్టిన, మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. ఈ మందు అందరు కొట్టుకోవచ్చా సార్?
అందరు కొట్టుకోవచ్చు.
సెకండ్ కాప్కి?
సెకండ్ కాపు అందరు కొట్టుకోవచ్చు.
అందరు కొట్టుకోవచ్చు. ఇక మీరు కూడా చూడవచ్చు, మనం ఇప్పుడు 10 గంటలకు ఉన్నాం తోటలో, కొంచెం ఎండ కొడుతుంది ఇప్పుడు. చూడండి ఎట్లా ఉందో, గ్రోత్ ఎట్లా ఉంది, పూత ఎట్లా ఉంది, కాపు కూడా సెకండ్ కాపు కూడా ఎట్లా సెట్ అయింది చూడండి. ఇగో కింద పండు ఉంది, మళ్ళీ పైన ఇది ఉంది, కాపు వస్తుంది.
గ్రోతింగ్ వస్తుంది, కాపు వస్తుంది.